పవర్ తో పరిస్థితిని వెంటనే కంట్రోల్ చేయకపోతే హోమ్ మినిస్టర్ గా నా పవర్ మీ మీద ఉపయోగించాల్సి వస్తుంది అర్థమైందా అర్థమైందిరా నువ్వు ఎంత యదవో అర్థమైంది చేసే బుద్ధి తక్కువ పనులన్నీ నువ్వే చేసి పైగా బుద్ధుడులాగా లెక్చర్లు ఇస్తున్నావా రేయ్ సినిమాల్లోకి వెళ్తే నంది అవార్డు నీకే రోయ్ యదవని గవర్నమెంట్ వెహికల్స్ లో పెట్రోల్ అంతా నువ్వే దొబ్బేసి అమ్ముకుని పైగా తోటి డ్రైవర్ అందరూ పిలిచి నిజాయితీగా ఉండాలని స్పీచ్లు ఇస్తావా రేయ్ ఎంత పెద్ద దొంగైనా దొరకనంత వరకే రా బ్రహ్మ గారు ఊరికే చెప్పలేదు రాడు ఈ డ్రైవర్ గారు ఏంటి బావ హాట్ హాట్ గా ఉన్నావు లోపల మీటింగ్ గా ఉన్నా వేడిగా జరిగిందా ఏంటి అందుకే నిన్ను కూల్ చేయడానికే లోపల రెండు ఐటమ్స్ రెడీగా ఉంచా నువ్వు ఉంటే నాకు నాకు ఎప్పుడైనా కావాలో నేను చెప్పుకుంటానే అరేంజ్ చేస్తాను కాదు లోపల వాళ్ళని ఎక్కడే చూస్తారా ఎక్కడే ఎవడు నా మా బావం సాగు మీరు ఎక్కేది సెక్యూరిటీ అంటే షార్ప్ గా ఉండాలి ఏంటి ఇంకా అవలేదా త్వరగా తెలుసండి మా ఇంకా లోడ్ ఎత్తాలి ఈ సున్నండి గడి ఏంటి టైం సార్ అదేంటి సార్ వాచి కాలుకి పెట్టారు ఏ వాచి చేతికి పెట్టుకొని రూలేదా కాలికి పెట్టుకోకూడదా గాంధీ గారు గుడ్లు పెట్టుకోలేదా కొత్తగా థింక్ చేయడంరా బాబు రాయ్ సున్నా నాకు సాయంగా ఉంటాం తీసుకొస్తే ఇక్కడ ఏం చేస్తున్నాడు ఆమ్ టేకింగ్ క్లిప్ బ్రదర్ ఓకే సై ఆ డ్రెస్ ఉంది కదా అంతే కదా కానీ చాలా బాగుంటుంది అబ్బబ్బా రేపని పుట్టొనే సంగతే ఏమో గానీ నీ డ్రెస్ సెలెక్ట్ చేసినోగా నా పని అయిపోయినాలే ఉంది నువ్వు తగ్గ రెండు సర్కు ఎం్లొడ్ జీన్స్ కరెక్ట్ గా ఉంటుంది ట్రై సెల్ ఫోన్ ఫిక్స్ ఫిక్స్ కెమెరా కూడా ఆన్ అంజలి అందాలనే మనం చూస్తాం ఆనందిస్తాం నెట్కెక్కిస్తాం అందరికీ ఆనందాన్ని ఇస్తాం

ఎవడో సెల్ఫోన్ తీసుకునే కొట్టేదా ఇస్తానండి ఇస్తాను చూడు తప్పు కదా ఇలా చేయటం తప్పు కదా అదో మీ తెల్ల చెల్లెయితే ఇలా చేస్తారా ఏంటో నీతి వాక్యాలు చెప్తున్నావు సెల్వో ఇదిగో దారుంటే ఎవరు పట్టించుకోరేంటింగ్ వచ్చిన ఆడపిల్లల్ని అలారి పెట్టద్దు బాబు అన్నందుకు కొడుతున్నాడమ్మా ఎవరికే హలో పోలీస్ స్టేషన్

వాళ్ళ సిమ్ కార్డు చిరిగిపోను వాళ్ళ బ్యాటరీలు వాళ్ళ లాటిలు పుచ్చిపోను ఆ ఇప్పుడు అబ్బా అమ్మని తలుచుకునే బదులు అప్పుడే అసలు జరిగింది పోలీస్ వాళ్ళకి చెట్టు ఉండొచ్చు కదా ఏంటి చెప్పేది అక్కడ జరిగిందంతా పోలీసులు ఆలోచించేవారు అంజలిపూర్వం పేపర్ కేక్కేది ఓహో ఆవిడ గారి పరువు కోసం నీ బాడీ బెండ్ తీసిన పర్వాలేదు అన్నమాట పెట్టలేదు లే నువ్వులే నువ్వే పెట్టకే అంటాను పాండు వారం రోజులు వారాచకారా వద్రాచన చేశావనుకో ఒళ్ళు వజ్రంలో తయారవుతుంది అప్పుడు ఎన్ని దెబ్బలు తగిన సరే నొప్పి నొప్పు తెలుసా నువ్వే కదా వజ్రాలు తగ్గం దెబ్బలు బాగానే తగిలి బొబ్బట్లా ఉన్నాయి బా

ఎవరు మీరు ఏం కావాలి పూతరేకులు అవన్నీ ఇక్కడ దొరకో స్వగృహ స్వీట్ స్టార్ట్ కదా అంజలి గారు అర్ధరాత్రి అది మమకారం రేపు ఆవిడ పుట్టినరోజు కదా శుభాకాంక్షలు చెప్తాం మనం ఆవిడకి వేరే ఫ్యాన్స్ అవన్నీ రేపు పొద్దున్నే చెప్పుకోండి ఇప్పుడు మాత్రం ఇక్కడ ఉండకూడదు మా ఉద్యోగాలు పోతాయి ఎలాంటి బాబు ఎనండి నియమాల గింటే చెప్పదా మేనేజ్ చేయటం ఏంట్రా మనం వచ్చింది అందుకునే కదా కొట్టించినందుకు ప్రతీకారం చెవురుకా ప్రతీకారం లేదు గొడ్డుకారం లేదు తెల్లవారుజామునే ఫస్ట్ అంజలికి శుభాకాంక్షలు మనమే చెప్పాలి అంటే తెల్లవారు ఎంతవరకు మనం ఇక్కడే ఎంతసేపు రా ఇంకో నాలుగైదు గంటలైతే తెల్లారిపోతుంది నాలుగైదు గంటలే ఏమైంది గారు ఏంటి విశేషం దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి కదా ఈ రోజు ఆరవ రోజు అంటే అమ్మవారి పుట్టినరోజు అన్నమాట అంజలి పుట్టినరోజు అమ్మవారి కూడా పుట్టిందనమాట ఇలాగే వంద పుట్టినరోజులు చేసుకోవాలండి మనం ఎవరో ఇంకా మీకు తెలియలేదు కదూ నేనండి పాండు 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 వెరీ గుడ్ అంజలి చారిటీ షో అరేంజ్మెంట్స్ అన్నీ బాగున్నాయి రిహార్సల్స్ జరుగుతున్నాయా జరుగుతున్నాయి సార్ మీరు ఒకసారి వచ్చి చూస్తే నువ్వు ఏదైనా ఆర్గనైజ్ చేస్తున్నావు దాన్ని అబ్జర్వ్ చేయాల్సిన పని నీ మీద నాకు నమ్మకం ఉంది ఏంటి అంత హ్యాపీగా ఉన్నావు ఎండి గారు ఇంక్రిమెంట్ ఏమనే ఇచ్చారా? లేదు, కాంప్లిమెంట్ ఇచ్చారు. అంతేలే, అంతక మించేవిస్తాడు పిస్తున్నారో. నువ్వు ఎప్పుడు ఉంటావ్? సారీ అండి, చూసుకోలేదు ఇట్స్ ఓకే. హాయ్. చూసుకోలేదు చూస్కోలేద. ఏంటి చూసుకోలేదు వళ్ళు నెట్ మీద పెట్టుకొని నడుస్తున్నావా? రాస్కర్ రోజు అదస కేతే. వీడు నిన్ను టచ్ చేయడం కోసం అలా డాష్ ఇచ్చాడు. కాదు రాహుల్. వదిలేయ్ ఇట్స్ ఓకే అంజలి. అంజలి, వాడిని కావాలనేలే. అంజలి అంజలి వాడు అలా చేశాడు అంజలి చూడు నా ఎదురుగా నిన్న ఎవరైనా టచ్ చేస్తే నేను తట్టుకోలేను అందుకని ఇన్నిసెంట్ గా బిహేవ్ చేస్తావా ఓకే ఓకే డే మెనీ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ ది డే ఏంటి ఇంద అక్కడి నుంచి చూస్తున్నాను సారీ చెప్పాడు కదా ఇంకా ఫేస్ ఏంటి అయినా రాహుల్ చేసిన దాంట్లో తప్పే ఉందే ఏంటి సపోర్టర్ అవును నేను ఎప్పుడూ రాహుల్ కే సపోర్ట్ ఇదిగో రాహుల్ చీతికి మాటికి వెలిగే అంజలితో నీకు స్నేహం వర్కౌట్ అవుతుని కానీ ఎంచక్క నాతో ఫ్రెండ్షిప్ చేయొచ్చుగా నువ్వు చెప్పినట్టే వింటాను చేసుకో దొందు దొందే బాగా సరిపోతారు ఇటాంజనేయులు రాత్రి ఏమన్నా కుక్క బిస్కెట్లు తినావా ఈ పోజ్ ఇచ్చావు అదేం కాదు ఇది మార్జాల ఆసనం మరి మార్జాల అంటే పిల్లి కదా నువ్వు కుక్కలా పోజ్ ఇచ్చావేంటి కుక్కలా కాకపోతే కోతులా కూర్చుంటాను మధ్యలో నీకేమైందట నాకేమీ అవదు నీకే ఏమన్నా అవుద్దేమో అని అటు చూడు కుక్కలు అసలే ఇది చిత్తకార్తి ఆ కుక్కలు రెచ్చిపోయినాయి అనుకో నీ బతుకు కుక్కలు చింపిన ఇస్తా అయిపోద్ది కాలు దించు ఇలాంటి మనం ఎన్ని చూడదట ఏంట్రా ఇది బట్టలు అక్కడ జరుగుతున్నావు సుందర అక్క నన్ను అన్న నొడించేది నా బట్టలన్నీ కట్టేసింది అదేమాటరా కిస్మిస్ బస్ కిస్మిస్ మిస్ మిస్బస అంటే అంటే ఇదిగో ఇందులో ఐదు ఇందులో ఐదు క్రిస్మస్ ఉన్నాయి ఒకటి నేను పైకి వేస్తే నువ్వు నోటితో పట్టుకోవాలి మిస్ అయ్యావనుకో నీ ఒంటి మీద ఉన్న బట్టల్లో ఏదో ఒకటి విప్పేయాలి అలాగే నువ్వు ఎగరేసినప్పుడు నేను పట్టుకోలేకపోతే నేను విప్పేస్తాను అదే కిస్మిస్ క్రిస్మస్ బస్ ఇంతేనా ఇప్పటి వరకు ఈ ఆటలో నన్ను ఓడించిన వాళ్లేరు చూసావుగా వాడి పరిస్థితి అడ్డం పెట్టిన పోరా చిన్న పిల్లల్ని చేసి ఓడించడం కాదు నన్ను ఓడించ చూద్దాం ఆలోచించుకో ఏయ్ ఏంటి